ఈరోజు makara rasi phalithalu. ఈరోజు వీరికి శని మరియు రాహు యొక్క గ్రహాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉండేటువంటి గ్రహచార స్థితి గలదు. కుటుంబంలో కొద్దిగా విభేదాలు కలిగే కలిగేటువంటి యొక్క పరిస్థితి అనేది ఉంది. ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి గ్రహచార ఫలితాలు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దాని వలన కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు సినీ రాజకీయ రంగం వారికి కొద్దిగా అనుకూలంగా లేకపోవడం వలన మంచి అవకాశాలు రాక వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం అనేది లేకుండా ఉంటుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి బుధ శుక్రగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి పెసర్లు మరియు బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.